వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బ్రాహ్మణ కులస్తులందరూ అండగా నిలుద్దామని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే బ్రాహ్మణులకు న్యాయం జరిగిందని రాష్ట్ర ప్రభుత్వ దేవాదాయ ప్రభుత్వ సలహాదారులు జ్వాలాపురం శ్రీకాంత్ అన్నారు. ఇవాళ రాష్ట్ర బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ పేరి కామేశ్వరరావు, బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్లు మంగళంపల్లి అంజిబాబు, బ్రాహ్మణ సంఘ నాయకులతో కలిసి శనివారం అనంతపురం నగరంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక రాష్ట్రంలో 16,000 కుటుంబాలు బాగుపడ్డాయని అన్నారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక దేవాలయాల్లోని అర్చకులు జీతాలు పెంచుతూ వారిని ఆదుకున్నారని తెలియజేశారు. 2024 సార్వత్రిక ఎన్నికల్లో అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే అనంత వెంకట్రామరెడ్డిని అత్యధిక మెజారిటీతో బ్రాహ్మణులంతా ఏకమై గెలిపించుకుందామని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. అలాగే రాష్ట్రంలోని ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులను కూడా గెలిపించుకుందామని తెలిపారు. మరోమారు ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి ఉంటేనే బ్రాహ్మణులు అన్ని విధాలుగా న్యాయం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో బ్రాహ్మణ కుల సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర బ్రాహ్మణ సంఘ నాయకులుగా నేను, నా పేరు జ్వాలాపురం శ్రీకాంత్, అదేవిధంగా పేరి కామేశ్వరరావు గారు బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్, అదేవిధంగా బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ మంగళపల్లి అంజిబాబు గారు, బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ ప్రసాద్ గారు, మరియు బ్రాహ్మణ సంఘ నాయకులు శేషగిరి గారు, మరి రామసుబ్రహ్మణ్యం గారు, మన బలరాం గారు, జిల్లాలోని బ్రాహ్మణ సంఘ నాయకులంతా కలిసి ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం అనంతపురంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. రాష్ట్రంలో బ్రాహ్మణులు తెలుగుదేశం పార్టీతో అణగదొక్కబడ్డారు దాదాపు 40 ఏళ్లుగా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత బ్రాహ్మణులకు ప్రాధాన్యత ఇచ్చారు అనే అంశాలను పార్టీ రాష్ట్ర కార్యాలయము ఆదేశాలతో నిన్నటి రోజు నుంచి కర్నూలు జిల్లా నుంచి మా యొక్క యాత్ర ప్రారంభం కావడం జరిగింది. కర్నూలు జిల్లాలో నిన్న చేశాము. ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఒక రోజు, మధ్యలో కాన్స్టిట్యున్సీలు కవర్ చేసుకుంటూ అప్ టు శ్రీకాకుళం వరకు మా బ్రాహ్మణుల సామాజిక వర్గాన్ని అందరినీ మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మనము అండదండలుగా ఉండాలి, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మరీ మళ్ళీ చేసుకోవాలని మా బ్రాహ్మణ సామాజిక వర్గం అంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నారని తెలియజేయడానికి వారందరితో సహాయ సహకారాలతో శ్రీకాకుళం వరకు 9వ తారీఖు వరకు ఈ యాత్ర ప్రారంభించడం జరిగింది. 40 ఏళ్లుగా రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా బ్రాహ్మణులను ఉక్కు పాదం మోపినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దాదాపు రాష్ట్రంలో అర్చకులకు, బ్రాహ్మణులకు రాజకీయంగా ప్రాధాన్యత ఇచ్చారు. రాజకీయంగా పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా బ్రాహ్మణులకు సీట్లు ఇస్తూనే వచ్చారు. 19లో 4 సీట్లు ఇచ్చారు, అందరూ గెలిచారు. ఇద్దరు ఓడిపోయినప్పటికీ వారికి విశాఖ అర్బన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ఇద్దరికీ కూడా రెండు రెండు ఏళ్ళు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో ఇంతవరకు ఎప్పుడూ లేనట్టు విధంగా 18 మంది కౌన్సిలర్లు, కార్పొరేటర్లు ఈరోజు రాజకీయంగా మేము ముందుకు ఎదుగుదాము అని వస్తే పార్టీ హక్కున చేర్చుకున్నటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. దాదాపు రాష్ట్రంలో డైరెక్టర్లు, వివిధ హస్తకళల డైరెక్టర్ అయితేనేమి, అదేవిధంగా పోలీస్ వెల్ఫేర్ కార్పొరేషన్ డైరెక్టర్ అయితేనేమి, ఇటువంటి కార్పొరేషన్లో కూడా దాదాపు 5 మంది డైరెక్టర్లు ఉన్నారు. అదేవిధంగా దాదాపు ప్రభుత్వ సలహాదారులుగా దాదాపు 5 మంది, 6 మంది ప్రభుత్వ సలహాదారులుగా నాతో పాటు నేను కూడా ప్రభుత్వ సలహాదారుడు, నాకు ఎండోమెంట్స్ శాఖ ఇవ్వడం జరిగింది. ఇటువంటి రాజకీయంగా మాకు అభివృద్ధి చేస్తూ మా యొక్క అన్ని సామాజిక వర్గాలతో కూడా మా సామాజిక వర్గాన్ని కూడా ముందుకు తీసుకున్నది ఎవరన్నా అంటే ఒక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే అని అందరికీ కూడా తెలుసుకోవాలి. అనేది బ్రాహ్మణ సామాజిక వర్గాలు కానీ అన్ని సామాజిక వర్గాలు కానీ గమనించి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ మనం చేసుకోవాలి. Why not 175లో మన అందరూ కూడా భాగస్వాములు కావాలి. మిగతా అందరూ కూడా ఏ సామాజిక వర్గానికి న్యాయం చెయ్యరు అనే విధంగా మనందరము కూడా ఒక స్లోగన్ తీసుకుంటూ, బ్రాహ్మణులు అంటే సామాజిక వర్గాల్లో వాళ్ళు దేవాలయాల్లో ఉన్న బ్రాహ్మణులు, అర్చకులు కానీ ఒక్క బ్రాహ్మణుడు 100 మందిని, 150 మందిని మోటివేట్ చేసే శక్తి ఉంటుంది. ఎందుకంటే బ్రాహ్మణుల మాట అందరూ కొంచెం వింటారు కాబట్టి బ్రాహ్మణులందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి వేయించి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని, ఇక్కడ అనంత వెంకటరామిరెడ్డి గారిని గెలిపించుకోవాలని చెప్పి సహృదయంగా అందరినీ కోరుతున్నాను.
గారు, ఆ చైర్మన్ గారు చెప్పారు. నేను చెప్పేది ఏంటంటే అందరికీ కూడా, మా బ్రాహ్మణులతో పాటు మీకు కూడా, 2014 నుంచి 2019 వరకు, 2019 నుంచి 2024 వరకు బ్యాంకు పాస్బుక్లు చెక్ చేసుకుంటే ఎవరి ప్రభుత్వం వల్ల లబ్ధి పొందిందో వాళ్ళకే తెలుస్తుందండి. వాళ్ళకే ఓటేయమంటున్నాను. 14 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో, 19 నుంచి 24 వరకు మన జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ప్రతి సామాజిక వర్గానికి ఆయన మేనిఫెస్టోలో పెట్టింది అర్హులైన లబ్ధిదారులందరికీ కూడా ఆయన అర్హత వాళ్ళ ప్రామాణికంగా తీసుకుని అందరికీ కూడా లబ్ధి పొందారు. ఎస్సీ, బీసీ, మైనారిటీ వాళ్ళతో పాటు ఓసీలు కూడా, ముఖ్యంగా మా సామాజిక వర్గం కూడా లబ్ధి పొందింది. కనుక మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని 2024 కాదు, లైఫ్ లాంగ్ ముఖ్యమంత్రిగా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా ఆశీర్వదించాలని కోరుకుంటూ, అనంతపురం జిల్లాలో మొత్తం అన్ని సీట్లు జగన్మోహన్ రెడ్డికి బహుమతిగా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. Thank you.